హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఈరోజు అయితే one of the requested video, back pain సివియర్గా ఉంది, ఎనీ సొల్యూషన్ అని చెప్పి అడిగారు. సో Back Pain వచ్చేసి ఫస్ట్ ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుందో నేను చెప్తానండి. Back Pain అయితే అంటే మనకు ఒక అపోహ ఉంటుంది కదా, సి సి సెక్షన్ తర్వాత Back Pain వస్తుందని చెప్పేసి. అసలు అది కాదండి. Back Pain నార్మల్ డెలివరీ అయినా ఐదర్ సి సెక్షన్ అయినా ఎవరికైనా Back Pain ఉంటుందండి. అది ఎందుకంటే మనం కొన్ని జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల అది వస్తుంది. అసలు ఫస్ట్ వచ్చేసి Back Pain ఎక్కడ స్టార్ట్ అవుతుందో నేను చెప్తానండి. ఆఫ్టర్ డెలివరీ తర్వాత మనము ఫస్ట్ ఫీడ్ చేసేటప్పుడే పిల్లలకి సరైన పోస్చర్లో ఫీడ్ చేయమన్నమాట. అంటే ఏమి బ్యాక్ సపోర్ట్ లేకుండా వంగి ఫీడ్ చేయడం కానీ, తర్వాత పిల్లల పనులు మనం చూసుకునేటప్పుడు ఆ టైంలో కింద ఫ్లోర్ మీద పడుకోబెట్టినప్పుడు మాటి మాటికి వంగి తీసుకోవడం కానీ, అట్లా మనం ఎక్కువ పనులు చేస్తుండడం వల్ల Back Pain వస్తుంది. అండ్ that ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే మనం డాక్టర్ సజెస్ట్ చేసినటువంటి సప్లిమెంట్స్ తీసుకోము. చాలా మటుకు వాళ్ళు ఎన్ని మంత్స్ తీసుకోమంటారో అన్ని మంత్స్ మనం తీసుకోము. అది కూడా ఒకటండి. ఎందుకంటే ఫీడ్ రూపంలో కాల్షియం అంతా పిల్లలకి వెళ్ళిపోతుంటుంది. సో మనకు వచ్చేసి దాదాపు ఆ టైంలో నైన్ హండ్రెడ్ ఎంఎల్ దానా కాల్షియం అవసరం అవుతుంది అనమాట. ఒక జనరల్గా సాధారణ మహిళకు వచ్చేసి four fifty to five hundred. ఆ టైంలో ప్రెగ్నెన్సీ, ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ అంటే ఫీడింగ్ మదర్కి నైన్ హండ్రెడ్ ఎంఎల్ అంటే పిల్లలకి అంతా పాల రూపంలో పోయినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. బట్ మనం ఆ టైంలో పిల్లల మీద ఉన్నంత కేర్ అసలు మనం తీసుకోం ఆల్మోస్ట్ చాలామందిని. సో అదొకటండి రీజను. అండ్ తర్వాత ఇక్కడ మనము కొన్ని ఎక్సర్సైజులు చేయాల్సి ఉంటుందన్నమాట. అది కూడా ఎట్లా అంటే మనం అంతకు మనం ఓన్ కాదండి, ఫిజియోథెరపిస్ట్ని కలిసి ఖచ్చితంగా ఎక్సర్సైజ్లు అయితే చేయాల్సి ఉంటుంది. అప్పుడు Back Pain రిలీఫ్ వస్తుందన్నమాట. వీటి వల్ల మాత్రమే రిలీఫ్ వస్తుందంటే అసలు కాదండి. మనం డైట్లో కంప్లీట్గా చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. డైట్ చేంజ్ చేసుకుంటేనే మనకి మన పిల్లలకి కావాల్ కావాల్సినంత కాల్షియం ఫీడింగ్ రూపంలో వెళ్ళిపోయినప్పటికీ మన బోన్స్కి కావాల్సినంత కాల్షియం వస్తుందన్నమాట. డైట్ చేంజ్ ఎట్లా అంటే సింపుల్గా మన ఇంట్లో రెగ్యులర్గా మన ఇంట్లో ఉండేటివే లేండి. రాగులు, రాగులతో చేసిన రోటీ కానీ, ముద్ద కానీ, రాగి మాల్ట్ కానీ అట్లా అవి. తర్వాత కిస్మిస్లు, తర్వాత బాదం బాదం పౌడర్ చేసుకుంటారు, పాలలో తాగుతారు. లేదనుకోండి వాటి నా నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ తొక్కు తీసేసి టెన్ టు ఫిఫ్టీన్ అట్లా పర్ డే తీసుకున్నా కూడా సరిపోతుంది. తర్వాత ఎండు ఖర్జూరం, వీటితో కూడా మీరు జ్యూస్ చేసుకోవచ్చండి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి. అండ్ then తర్వాత వచ్చేసి లీవ్స్ ఉంటాయి కదా, గ్రీనీ లీవ్స్ ఉంటాయి కదా, కరివేపాకు, మెంతి కూర, పున్నగంటి కూరలో ఎక్కువ ఉంటుంది చూడండి, అది రెగ్యులర్గా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ తర్వాత తోటకూర కూడా అనమాట. వీటిని వచ్చేసి ఎక్కువ ఆయిల్తో ఫ్రై చేయకోకుండా మనం మామూలుగానే వీటిని వాష్ చేసినప్పుడు వేసినప్పుడు వాటి తడితోనే అవి మెత్తగా రోస్ట్ అయిపోతాయి. సో అట్లా రెగ్యులర్గా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ then పాలకు సంబంధించినవి ఇంకా పెరుగు, మజ్జిగ, పన్నీరు, సో చీజ్. కాబట్టి మీరు ఈ రకంగా మీ డైలీ లైఫ్లో చేంజ్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ ఉంది ఇప్పటికిప్పుడు ఏం చేయాలంటే ఆలివ్ ఆయిల్తో మసాజ్ చేసుకోండి. ఆలివ్ ఆయిల్తో మసాజ్ చేసుకున్నారనుకోండి కాస్త రిలీఫ్ వస్తుందండి. ఇవన్నీ డైట్ చేంజ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఎక్సర్సైజ్ కంపల్సరీ ఫిజియోథెరపిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఎక్సర్సైజ్ చేస్తేనే మనకి ఇప్పటికిప్పుడు రిలీఫ్ వస్తుంది. తర్వాత మనం డైట్ ఎలాగో చేంజ్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. అసలు ఏం లేదండి, చిన్న లాజిక్ ఏంటంటే ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఎంతసేపు ఉన్నా వాళ్ళకి ఇది తినిపించకూడదు, ఇది తినిపించాలి, వాళ్ళకి ఇది బెటర్ అని వాళ్ళ గురించి ఆలోచిస్తామే కానీ అందులో జస్ట్ ఏదో ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మనం మన మీద కేర్ తీసుకున్న అసలు ఈ సమస్యలు ఉండవు కదా. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.